హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో 50 వసంతాల మైక్రోసాఫ్ట్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. 50 వసంతాల మైక్రోసాఫ్ట్, ఇక వినండి. 50 వసంతాల మైక్రోసాఫ్ట్. ప్రపంచంలోని దిగ్గజ సాఫ్ట్వేర్ ఉత్పత్తుల సంస్థ మైక్రోసాఫ్ట్ 50 వసంతాలను పూర్తి చేసుకుంది. విండోస్ లాంటి సాఫ్ట్వేర్ల ద్వారా వ్యక్తిగత కంప్యూటర్లు PS విభాగంలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చిన ఈ సంస్థను 1975 ఏప్రిల్ 4న బిల్ గేట్స్, పాల్ ఎలెన్ స్థాపించారు. ఆల్టైర్ 8800 కంప్యూటర్కు సాఫ్ట్వేర్ అభివృద్ధి చేయాలన్న వీరిద్దరి ఆలోచనలతో ఈ సంస్థ ప్రయాణం ప్రారంభమైంది. ఆ తర్వాత ఎంఎస్ డాస్ను తీసుకుని రావడం ద్వారా పిఎస్ల ఆపరేటింగ్ సిస్టమ్ విభాగాన్ని శాసించే స్థాయికి మైక్రోసాఫ్ట్ ఎదిగింది. విండోస్తో తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. 1980 నుంచి 2021 మధ్య ఎంఎస్ డాస్లో 9 ప్రధాన వెర్షన్లను, విండోస్లో 15 వెర్షన్లను మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చింది. ఇంటర్నెట్ సేవలు, క్లౌడ్ కంప్యూటింగ్, వీడియో గేమింగ్, కృత్రిమ మేధ ఇలాంటి విభాగాల్లోనూ ఈ సంస్థ అడుగుపెట్టింది. 1986లో పబ్లిక్ ఇష్యూకు వచ్చిన ఈ కంపెనీ ప్రస్తుతం అమెరికాలో అత్యంత విలువైన కంపెనీల్లో ఒకటి కాగా ప్రపంచంలో అత్యంత విలువైన బ్రాండ్లలోనూ ఒకటిగా ఉంది. ఆ పేరు ఎలా పెట్టారంటే, అసలు మైక్రో ప్రాసెసర్ సాఫ్ట్వేర్లపై దృష్టి సారించే ఉద్దేశంతో మైక్రోసాఫ్ట్ అనే పేరు మీద 50 ఏళ్ల క్రితం మైక్రోసాఫ్ట్ ఏర్పాటైంది. ఎంఎస్ డాస్పై విండోస్ GUI ద్వారా ఆపరేటింగ్ సిస్టంలో తన సామర్థ్యం ఏమిటో తెలియజేసిన ఈ సంస్థ విండోస్ 95 ద్వారా ప్రపంచాన్ని తన వైపు తిప్పుకునేలా చేసుకుంది. విండోస్ 95 పరిచయం చేసిన desktop, file explorer, my documents, recycle bin ఇలాంటి కీలక ప్రత్యేకతలను ఇప్పటికీ వాడుతుండటం విశేషం.
మ్యాక్ కోసం తీసుకొచ్చి 1980లో మైక్రోసాఫ్ట్ అభివృద్ధి చేసిన సాఫ్ట్వేర్ అప్లికేషన్లు ఆఫీస్ సూట్గా మారాయి. ఆఫీస్ సూట్ అంటే వివిధ అప్లికేషన్ల సమాహారం. వీటిలో word processing, Word, spreadsheets, Excel, ప్రజెంటేషన్లు, పవర్ పాయింట్ ఇలాంటివి ఉంటాయి. 1989లో మ్యాక్ కోసం వీటిని విడుదల చేసింది. విండోస్ ఆఫీసులకు విశేష ఆదరణ రావడంతో ప్రపంచంలోని అత్యంత విలువైన సాంకేతిక కంపెనీగా మైక్రోసాఫ్ట్ అవతరించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగవంతం దిశగా విండోస్ ఆఫీస్ విజయవంతం కావటం, మరిన్ని విభాగాల్లోకి తన కార్యకలాపాలను విస్తరించేందుకు మైక్రోసాఫ్ట్కు ఉపయోగపడింది. ఎక్స్బాక్స్ గేమ్ కన్సోల్ 2001, అజ్యూర్ క్లౌడ్ కంప్యూటింగ్ 2008, Bing search engine 2009 ఇలాంటివి ఇందులో కొన్ని. గేమింగ్, క్లౌడ్ కంప్యూటింగ్లో అడుగుపెట్టిన ఈ సంస్థ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రాన్స్ఫర్మేషన్ పైన దృష్టి సారించడాన్ని వేగవంతం చేసింది. ఇకపోతే బిల్ గేట్స్ సమక్షంలో సంస్థ ఉద్యోగుల నిరసన గురించి కూడా మనం గమనించాలి. గాజాలో విధ్వంసం సృష్టిస్తున్న ఇజ్రాయెల్ సైన్యానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను అందించడం మానుకోవాలంటూ మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ సమక్షంలోనే ఆ సంస్థ ఉద్యోగులు నిరసన తెలిపారు. మైక్రోసాఫ్ట్ 50 వసంతాల సందర్భంగా ఆ సంస్థ artificial intelligence CEO Mustafa Suleyman presentation ఇస్తుండగా ఈ పరిణామం చోటు చేసుకుంది. మైక్రోసాఫ్ట్ ఉద్యోగిని ఇబ్తిహాల్ అబూసాద్ లేచి, ముస్తఫా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను మంచి కోసం ఉపయోగిస్తామన్నారు, కానీ ఇజ్రాయిల్ సైన్యానికి విక్రయిస్తున్నారు. ఇప్పటి వరకు గాజాలో 50,000 మంది మరణించారు, ఇది ఆపేయండి అని గట్టిగా కేకలు వేశారు. ఆమెను బయటకు పంపించేస్తుండగా స్కార్ఫ్ను ఆమె వేదికపైకి విసిరేశారు. తర్వాత గేట్స్, సత్యనాదెళ్ల వేదికపై ఉండగా మరో ఉద్యోగిని వనియా అగర్వాల్ సైతం నిరసన తెలిపారు. ఇదండి 50 వసంతాల మైక్రోసాఫ్ట్ అనేటువంటి ఈ చారిత్రక అంశాన్ని ఈనాడు సమాచార సౌజన్యంతో మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.